హాయ్ ఫ్రెండ్స్, మేము రైస్ వండుకొని పెట్టుకునే కిచెన్ table అండి అది. అది చూసారా ఎలా ఉందో? ఇప్పుడు దాన్ని నేను కలర్ఫుల్గా డిజైన్ చేయాలని అయితే అనుకుంటున్నాను. ఓన్లీ పాత్రలే కాదు కదా, పెట్టుకునే table కూడా క్లీన్గా ఉండాలి కదా. అందుకని చెప్పేసి ఫస్ట్ వచ్చేసి నేను రెడ్ కలర్ పెయింటింగ్ డబ్బా అయితే చిన్న తీసుకున్నాను. తర్వాత ఒక బ్రష్ తీసుకున్నాను, పెయింట్ లిక్విడ్ ఒకటి తీసుకున్నాను. పెయింటింగ్ డబ్బా పైన క్యాప్ తీసేసి లిక్విడ్ అయితే కలిపేసుకొని పెయింటింగ్ వేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకా నేను
రామాటాకీస్ రోడ్డు మీద రంగురాళ్ళు అమ్మేవోడా, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము.
రెడ్ కలర్ పెయింటింగ్ వేసేసిన తర్వాత బోర్డర్స్కి వచ్చేసి పర్పుల్ కలర్ కూడా తీసుకున్నాను అనమాట. ఆ వీడియో తీసానేమో అనుకున్నాను పర్పుల్ వేసేటప్పుడు, కానీ తీయలేదు. ఫస్ట్లో చూపించిన టేబుల్కి ఇప్పుడు చూసిన టేబుల్కి తేడా ఏమైనా కనిపించిందంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.